హాయ్ అండి, నేను మీ comedy star NAGARAJU మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మా ఊర్లో ఉన్నానండి. అదే అనంతపురం డిస్టిక్ రాయదుర్గంలో ఉన్నానండి, పల్లెటూరులో ఉన్నాను. నేను మా నాన్నది ఈరోజు పెద్దరికం చేస్తున్నాము. ఇది మామిడాకులు తీసుకోవడానికి వచ్చామండి. ఒక పెద్ద పండగలా, దసరా పండుగ వస్తే పెద్ద ఒక పెద్ద పండగలా చేసుకుంటాము. అలాగే వేరుశనగ చెట్లు చూడండి ఎంత పెద్దగా సూపర్గా ఉన్నాయండి. పొలాలు మాత్రం చాలా పచ్చ పచ్చగా ఉన్నాయి. ఈసారి మాత్రం వర్షం బాగా వచ్చింది. జనాలకి చాలా సంతోషంగా ఉన్నారు. చాలా పంటలు కూడా బాగా పండిస్తున్నారు. తర్వాత సాయంత్రం మేము మా నాన్న పెద్దరికం చేస్తాం కదా, అది కూడా వీడియో తీసి పెట్టచ్చు, కానీ పెట్టకూడదు. కొంతమంది నామదారులు ఉంటారు, కొంతమంది మోడోలు ఉంటారు, చూడకూడదు, ప్రాబ్లం అవుతుంది. అందువల్ల నేనైతే ఈరోజు మామిడాకులు పిక్కోవడానికి వచ్చానండి. చూడండి ఎంత బాగున్నాయో మామిడాకులు అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. చూస్తేనే ఆకలి తినాలి అనేలా ఉన్నాయండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అక్కడ చెట్టు కూడా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. ఇది చూడండి వేరుశనగ చెట్లు అయితే చాలా చాలా నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.